Hi guys, welcome back to our channel. So చాలా రోజుల తర్వాత నేను కుకింగ్ వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే టేస్టీ టేస్టీ మటన్ పచ్చడి అనమాట. ఇది స్పెషల్ ఏంటంటే కట్టెల పొయ్యి మీద మా మమ్మీ చేసింది మా ఊర్లో. సో అంటే ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోనంతా చూసేయండి. ఫస్ట్ అయితే మనం పచ్చడికి కావాల్సినంత మటన్ ఈ విధంగా ముందే ఉడికించుకున్నామండి మేము. అంటే ఇది ఉడికించుకుంటుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. సో ఆ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద ఇలా ముకుడు పెట్టుకొని మటన్ పీసెస్ ఫ్రై అయ్యి ఎంత క్వాంటిటీలో ఫ్రై అవుతాయో అంతవరకు ఆయిల్ పోసేసుకొని ఆ మటన్ పీసెస్ అన్నిటిని ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. నార్మల్గా మేము పల్లెటూర్లలో ఈ ప్యాన్స్ని ముక్కుడు, కంచుడు ఇట్లా అంటామన్నమాట. మీ దగ్గర ఏమేమంటారో కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని పొయ్యి మీద. అంటే స్టవ్ మీద ఎందుకు చేసుకోలేదు అంటే పొయ్యి మీద చేస్తేనే టేస్ట్ బాగుంటుందని మరి మరి మా మమ్మీతో చేపించుకున్నాను ఇట్లా. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చి ముక్క అనేది క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా మిగిలిన మటన్ పీసెస్ని బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత లాస్ట్కి ఫ్రై చేసుకున్న మటన్ పీసెస్లో ఒక పావు కేజీ వెల్లుల్లిని యాడ్ చేసుకున్నాను నేను, పొట్టు తీసి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆ వీడియో క్లిప్ మిస్ అయింది కాబట్టి డీటెయిల్గా చెప్తున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి కారం, అంటే రుచికి తగినంత కారం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ టూ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్స్ అయిన తర్వాత ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఒక పది నిమ్మకాయలను ఈ విధంగా పిండుకొని ఆ రసం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందు ఫ్రై చేసుకున్న మటన్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా ఊర్లలో టమాటాలు దొరకవు కాబట్టి ఇన్స్టంట్గా ఇలా నిమ్మరసం యాడ్ చేసుకున్నాం మేము. టమాటాలు దొరికితే టమాటాలను కూడా ఉడికించుకొని గ్రైండ్ చేసుకొని ఆ గ్రేవీ అంతా ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఈ మటన్ పీసెస్ వేసుకొని ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. సో మేమైతే ఇలా చేసాము. ఈ వేలో అయితే చాలా బాగుంటుంది చట్నీ. సో ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి ఒక టూ మినిట్స్. ఇదంతా అంటే మంటని ఎక్కువగా కాకుండా చిన్నగా పెట్టు ఉంచుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి కట్టెలు కాబట్టి బాగా మాడిపోకుండా సెట్ చేసుకోవాలన్నమాట.
సో ఇలా చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ ముకుడుని దించేసి ఈ చట్నీ అంతా వేడి చల్లారేంత వరకు ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న చట్నీని ఒక గాజు సీసాలోకి, ఎయిర్ టైట్ గాజు సీసాలోకి పెట్టేసుకొని ఒక రెండు మూడు రోజుల పాటు మగ్గించుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా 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 బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.